Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించడం జరిగింది. ఈ జూలై 14వ తారీఖున తుంగతుర్తిలో ఆయన మనకు మంజూరు పత్రాలు ఇచ్చారు. అక్కడ కూడా రేషన్ కార్డు అనేది మనకు పంపిణీ చేయలేదు. మరి శాంపుల్కి ఇచ్చారని చెప్పి అందరం కూడా అనుకున్నాం. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే 25వ తారీఖు నుంచి కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ మరింత ఆలస్యం అవుతుందని చెప్పేసి ఇప్పుడు కేవలం మంజూరు పత్రాలు మాత్రమే పంపిణీ చేస్తామని ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి మంజూరు పత్రాల పంపిణీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏదైతే ఆ పథకాలు అమలు చేసిందో ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డులు లేని వారికి ఇప్పుడు ఏదైతే మంజూరు పత్రాలు ఇస్తూ ఉన్నారో ఈ మంజూరు పత్రాలని ఉపయోగించుకునే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. మరి అనేక పథకాల అమలులో భాగంగా ఈ కొత్త రేషన్ కార్డులు ఇంకా రాలేదు మాకు, మరి మేము ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఊరట కలిగించింది. మరి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ పథకాలు అందుబాటులో ఉన్నాయి, ఏ ఏ పథకాలకు మీరు అప్లై చేసుకునే అవకాశం కలిగించింది ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉంటేనే మనకు ఇక్కడ పథకాలు అమలయ్యే అవకాశం ఉంది. మరి రేషన్ కార్డు లేనటువంటి వారికి ఇప్పటికీ కూడా పథకాలు అమలయ్యేటువంటి అవకాశం అయితే లేదు. మరి ఈ పథకాలు మనకు అమలు కావాలంటే ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ప్రకారం ఇవన్నీ కూడా మనకు తప్పనిసరిగా ఉండాలి. మరి ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి మనం చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాన్ని గమనించండి. కేవలం ఇప్పటి వరకు మంజూరు పత్రాలు మాత్రమే పంపిణీ చేస్తున్నారు, రేషన్ కార్డును అయితే పంపిణీ చేయలేదు. మరి కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ నేను మీకు క్లారిటీగా ఈ వీడియోలో మరింత సమాచారాన్ని అయితే మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి మాకు అంతా అర్థమైపోయిందని చెప్పి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ చూస్తే విషయం ఏమీ కూడా అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కుతారో అప్పుడు మీరు ఇంకా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి ఆన్ చేసి పెట్టండి. ప్రతి వీడియో కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ ఆన్ చేసి పెట్టండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డులకు ఎవరైతే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కేవలం రేషన్ కార్డులకు సంబంధించి మంజూరు పత్రాలను మాత్రమే పంపిణీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఫిజికల్గా రేషన్ కార్డును అయితే పంపిణీ చేయలేదు. మరి రేషన్ కార్డును పంపిణీ చేయకపోవడంతో చాలామంది మేము ఇప్పటి వరకు కూడా అమలైనటువంటి పథకాలకు కానీ ఇక మీదట అమలయ్యేటువంటి సంక్షేమ పథకాలకు మేము ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం దానికి ఒక్కటే చెప్తోంది. ఇప్పటి వరకు కూడా జనవరి 26న ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు చేపట్టినా కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేవలం 5,68,000 మందికి మాత్రమే, అంటే దాదాపు 10 నుంచి 20 లక్షల మంది అప్లై చేసుకుంటే ఇందులో మనకు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారి రేషన్ కార్డులను మాత్రమే పరిగణలోకి తీసుకుని అందులో నుంచి 5,68,000 మందికి మాత్రమే ఇప్పటి వరకు కూడా మంజూరు పత్రాలను విడుదల చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక్కడ ఈ మంజూరు పత్రాలు వచ్చినటువంటి వారందరికీ కూడా ఏవైతే పథకాలు ఇప్పటి వరకు కూడా అమలయ్యాయో ఆ పథకాలన్నిటికీ కూడా ఈ మంజూరు పత్రాల ద్వారానే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం మనకు కల్పించడం జరిగిందనమాట. మరి కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనే విషయం పైన ప్రభుత్వం ఒకటే చెప్తుంది. ఇంకా ప్రింటింగ్ ప్రక్రియ అంటే దాదాపు కోటి రేషన్ కార్డుల పంపిణీని లక్ష్యంగా పెట్టుకొని ఈ కోటి రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మనకు ఈ టెండర్లు పిలిచి ఈ ప్రింటింగ్ ప్రక్రియ అనేది కొనసాగిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు మోడల్ అనేది ఫైనల్ కాకపోవడం, మరి ప్రింటింగ్ ప్రక్రియ అనేది మరింత ఆలస్యం అవడం వల్ల మనకి ఇక్కడ కొత్త రేషన్ కార్డును పంపిణీ చేయడానికి ప్రభుత్వం మరికొంత సమయం అయితే తీసుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26న అప్పట్లో కొన్ని మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. మొన్న సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తిలో మనకు 14వ తారీఖున దాదాపు మళ్ళీ అక్కడ కూడా ఒక 3 లక్షల మందికి మంజూరు పత్రాలు ఇచ్చారు. మరి ఈ నెల 25 నుంచి మండల కేంద్రాల్లో వారి వారి నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధులందరూ కలిసి మనకి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి మంజూరు పత్రాలను పంపిణీ చేస్తున్నారు. ఇట్లా పంపిణీ చేస్తున్నారు తప్ప రేషన్ కార్డు ఎక్కడా కూడా ఫైనల్ అయితే కాలేదు. మరి గతంలో ఉన్నటువంటి పేపర్ రేషన్ కార్డులు కాకుండా స్మార్ట్ రేషన్ కార్డులను PVC card, ATM card సైజులో ఉండేటువంటి రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇదివరకే చెప్పింది. మరి ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ మరింత ఆలస్యమయ్యి ఆగస్టు 10 నాటికి ఈ ఫైనల్ అవుతుంది. ఆగస్టు 10 నాటికి ఫైనల్ అయితే కనుక అక్కడ ప్రింటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభించి తర్వాత పూర్తి స్థాయిలో లబ్ధిదారులకి రేషన్ కార్డులను అందిస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం ప్రకటించింది. మరి రేషన్ కార్డులను ఈ విధంగా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకు రేషన్ కార్డులు పంపిణీ ప్రక్రియ మరింత ఆలస్యం కానుండడంతో ఏదైతే ఇప్పటి వరకు మంజూరు పత్రాలు ఇచ్చామో ఈ మంజూరు పత్రాలతోనే రేషన్ కూడా తీసుకునే అవకాశాన్ని కల్పించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో మనకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా 500 రూపాయల సిలిండర్ కానీ, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటు సౌకర్యం కానీ, అలాగే మనకు ఇందిరమ్మ ఇండ్లు పథకం కానీ, ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ పథకాలన్నిటికీ కూడా ఇప్పుడు ఏదైతే మీకు రేషన్ కార్డు స్థానంలో మీకు రేషన్ కార్డు వచ్చినట్టు మంజూరు పత్రాలు ఏవైతే ఇచ్చిందో ఆ మంజూరు పత్రం ద్వారానే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ మంజూరు పత్రాల ద్వారానే మీరు అప్లై చేసుకోండి. ఎంపీడీఓ కార్యాలయానికి కానీ మున్సిపల్ కార్యాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజాపాలన కౌంటర్ల ద్వారా మీరు ఈ మంజూరు పత్రంతో పాటుగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ తీసుకెళ్ళి మీరు ఈ కొత్త రేషన్ కార్డు ద్వారా మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. జీరో కరెంటు బిల్లుకి కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కానీ, మనకు ఈ యొక్క మిగిలినటువంటి పథకాలంటే 500 రూపాయల సిలిండర్ రాయితీకి సంబంధించి కానీ ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకోండి. అలాగే త్వరలో మనకి ఆగస్టు నెలలోనే మరొక 2 పథకాలను అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎవరైతే అర్హత ఉంటుందో అర్హత ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇక్కడ పథకాలను అమలు చేసి వారికి మరింత మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. ఈ ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు, ఈ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అని చెప్పేసి మీరే సొంతంగా చెక్ చేసుకోవచ్చు. అది కూడా మీ ఫోన్లోనే మీరు ఇంట్లో కూర్చొని మీకు ఈ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, కొత్తగా అప్లై చేసిన వారందరికీ కూడా ఒక మీ సేవ ద్వారా కానీ గ్రామ సభల్లో కానీ ఎక్కడ అప్లై చేసినా కానీ మీకు ఒక రెఫరెన్స్ నెంబర్ అనేది ప్రభుత్వం కల్పించి ఉంటుంది. ఆ రెఫరెన్స్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు ఈ కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి తెలంగాణకు సంబంధించినటువంటి EPDS వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి ఆ సైట్లో మీరు యొక్క రెఫరెన్స్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే అక్కడ మీకు డీటెయిల్స్ వచ్చేస్తాయి కింద. అంటే మీరు యాడింగ్కు పెట్టుకుని ఉన్నా, లేకపోతే డెలీట్కి పెట్టుకుని ఉన్నా, లేకపోతే స్ప్లిట్టింగ్కు పెట్టుకుని ఉన్నా, అలాగే న్యూ రేషన్ కార్డు అయినా కానీ అక్కడ కింద డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అట్లా అదే మంజూరు పత్రం కూడా మీరు దాన్ని కూడా ప్రింట్ తీసుకోవచ్చు. ఎక్కడైతే మీరు ఫోన్లో చూసుకుని ఓకే అయిన తర్వాత నేరుగా మీ సేవ లేదా ఏదైనా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఈ రెఫరెన్స్ నెంబర్ కనుక ఇస్తే వారు డౌన్లోడ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. దాన్నే రేషన్ కార్డు. అది కాకపోయినా కూడా ఆల్రెడీ ప్రజాప్రతినిధులందరూ కూడా వారి మండల కేంద్రాల్లో కానీ వారి నియోజకవర్గ కేంద్రాల్లో కానీ ఇప్పటికీ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించినటువంటి మంజూరు పత్రాలను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ మంజూరు పత్రంతోనే మీరు ప్రతి పథకానికి కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని, అప్లై చేసుకునేటువంటి వెసులుబాటును ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇప్పటికీ కూడా రేషన్ కార్డుల పంపిణీ ఆగస్టు నెలలో ప్రారంభిస్తామంటుంది. అంటే ఆగస్టు 10 నాటికి ఫైనల్ అయిపోతుంది. ఆగస్టు 10 నాటికి ఫైనల్ అయితే కనుక తర్వాత మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ATM card సైజులో ఉండేటువంటి రేషన్ కార్డును పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఆగస్టు నెలలో కూడా మనకు మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి వీటన్నిటిని కూడా మీకు అమలు చేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ విధంగా మీకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ MPH news channel మీకు తెలియజేస్తూ ఉంటుంది.